Hi friends, welcome to Anusiri vlogs. ఈరోజు పుదీనా చూడండి, పుదీనా చాలా ఫ్రెష్గా ఉంది. చాలా ఫ్రెష్గా ఉన్న పుదీనా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్తిమీర, ఈ కొత్తిమీర పుదీనాతోటి మనం రోటి పచ్చడి చేద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఆరోగ్యకరమైన పోషకాలు ఉన్న ఆకుకూరలు తినడం వల్ల మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము. ఈరోజు అంటే ఈ రోజుల్లో ఉన్న కాలుష్యానికి మనం ఈ ఆకుకూరలు తినడం వల్ల కొంతలో కొంత ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Okay friends.
Hi friends, welcome to Anusiri vlogs. బాగున్నారండి అంతా? మేము కూడా బాగున్నాము. అయితే నేను లాస్ట్ వీడియోలో పుదీనా కొత్తిమీర రోటి పచ్చడి చేశాను కదా. అయితే ఆ వీడియోలో మీకు పుదీనా కొత్తిమీర గురించి చాలా లాభాలు మన పెద్దవాళ్ళు మనకు చెప్పారు. మనం పిల్లలకి చెప్తూ ఉంటే అన్నీ వాళ్ళకు కూడా తెలుస్తాయని చెప్పాను కదా. అయితే ఆ లాభాలు కొన్ని మనం తెలుసుకుందాము అని ఈ వీడియో స్టార్ట్ చేశానండి. అయితే ఈ పుదీనా చూస్తుంటేనే ఎంత ఫ్రెష్గా మైండ్ చాలా రీ రీ రీఫ్రెష్గా అనిపిస్తుంది. ఈ ఫ్రెష్గా ఉన్న పుదీనాను మనం చూస్తుంటేనే ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఔషధ ఔషధంలాగా మనకి కనిపిస్తుంది. ఈ పుదీనాల ఆకుల్లో వెలకట్టలేని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ఔషధ గుణాలు కూడా ఉన్నాయండి. మన పూర్వీకుల్లో మనకి చెప్తూనే ఉంటారు ఇలాంటి వాటి గురించి. మన పరిసరాల్లోనే పుదీనా పుష్కలంగా లభ్యమవుతుంది. పుదీనాలో ఔషధ గుణాలతో పాటు జీర్ణక్రియ సక్రమంగా జరిగేటందుకు ఉపయోగపడే లక్షణాలు కూడా ఉన్నాయి. శరీరంలో ఉండే చెడు బ్యాక్టీరియాను నాశనం చేయడంలో సహాయకారిగా కూడా పనిచేస్తుంది పుదీనా. వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో కూడా ఉపయోగపడుతుంది. మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట ఈ పుదీనా తినడం వల్ల. పుదీనాలో విటమిన్ ఏ, విటమిన్ సిలు అధికంగా ఉంటాయి. శరీరానికి కావలసిన రాగి, పీచు, మ్యాంగనీస్, పొటాషియం లభిస్తాయి. శరీరానికి చల్లదనం కలిగించడంలో పుదీనా చాలా సహాయపడుతుంది ఫ్రెండ్స్. రోజువారీ ఆహారంలో పుదీనాను తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయండి. అందుకే వంటకాల్లో పుదీనా ఆకులను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. నోటి దుర్వాసన కూడా పోగొడుతుంది పుదీనా. ఇంకా మానసిక ఒత్తిడిని దూరం చేసి సుఖంగా నిద్రపోవడానికి కూడా పుదీనా చాలా పాత్ర పోషిస్తుంది. ఏదైనా మనం మెంటల్ డిప్రెషన్లో ఉండినప్పుడు, బాగా బాగా పని ఒత్తిడి ఎక్కువైనప్పుడు, అలాంటప్పుడు మనం పుదీనాతో చేసిన ఫుడ్ ఏదైనా సరే, అది పచ్చడి కావచ్చు, రైస్తో పాటు పచ్చడే కావచ్చు, లేకపోతే ఏదైనా సరే పుదీనా రసం కావచ్చు, ఏదైనా అలాంటిది మనం ఫుడ్గా తీసుకోవడం వల్ల చాలా మైండ్ రీఫ్రెష్గా అనిపిస్తుంది, మంచి నిద్ర కూడా పడుతుందన్నమాట. పుదీనాలో ఉండే మెంతోల్ అనే గుణం వల్ల జలుబు, గొంతులో గరగర వంటి వాటికి చక్కగా ఉపశమనం ఉపశమనం లభిస్తుంది ఫ్రెండ్స్. పుదీనాలో క్యాలరీస్ తక్కువగా ఉంటాయన్నమాట. పుదీనాలో క్యాలరీస్ అంటే నాకు తెలిసి మన బుక్స్లో కూడా ఏముంటే హండ్రెడ్ గ్రామ్స్ పుదీనాలో ఫార్టీ ఫోర్ క్యాలరీస్ ఉంటాయని ఉంటుంది. న్యూట్రియన్స్ ఎక్కువ, ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. సువాసన ఇంకా సువాసన కూడా ఉంటుంది కదా, మనం తినాలంటే కొన్ చాలా కొద్ది మందికి పుదీనా స్మెల్ అంతగా నచ్చదు. అయినా సరే అది పచ్చడిగా చేసుకోవడము, లేకుంటే కూరల్లో ఫ్రై చేసి వేయడము, ఇంకా మనం బిర్యానీ అలాంటి వాటిల్లో చాలా బాగా ఉపయోగిస్తారు కదా చూస్తూ ఉంటే. వర్షాకాలం వచ్చిందంటే ఇంకా మలేరియా అలాంటి జ్వరాలు రాకుండా యాంటీ మలేరియల్గా కూడా చాలా పనిచేస్తుంది. ఇంకా మనం పుదీనాతో ఆకులతో కొంచెం టీ లాగా చేసుకొని తాగుతుంటే కూడా చాలా వరకు జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. మలబద్ధకం కానీ, గ్యాస్, అజీర్ణము అలాంటి సమస్యలు కూడా ఏమీ రావు రావండి. ఇంకా పుదీనా ఆకులను కొంచెం పేస్ట్ లాగా చేసుకొని, పాతకాలంలో కొంతమంది ఇట్లా పళ్ళు కూడా తోముతూ ఉంటే పళ్ళు మెరుస్తాయని చెప్పేవాళ్ళు. ఇక చర్మం పైన ఎక్కడైనా దురద, మంట ఇలాంటివి ఉంటే కూడా కొన్ని పుదీనా ఆకులను నలిపి ఆ దురద మంట ఎక్కడైతే ఉందో అక్కడ పేస్ట్ని కొంచెం అప్లై చేస్తే ఉపశమనం లభిస్తుంది. ఇంకా పుదీనా ఆకుల రసం ఒక టీ స్పూన్, నిమ్మరసం ఒక టీ స్పూన్, ఒక టీ స్పూన్ తేనె కలిపి ఇవన్నిటిని మిక్స్ చేసి మనం తీసుకుంటే, ఫుడ్గా తీసుకుంటే కూడా వికారం, అజీర్ణం, కడుపుబ్బరం, వాంతులు ఇలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట. మనకి ఫుడ్ తీసుకున్నప్పుడు కొంచెం ఒక్కొక్కసారి మనం బిర్యానీ అలాంటివి తిన్నప్పుడు ఫుడ్ అరగట్లేదు, గ్యాస్ ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ మూడు కూడా ఒక టీ స్పూన్ నిమ్మరసము, ఒక టీ స్పూన్ తేనె, ఒక టీ స్పూన్ పుదీనా రసం కలిపి తాగేస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. పుదీనా ఆకులని కొంచెం పేస్ట్ లాగా చేసి ను నుదుటి పైన ఉంచితే తలనొప్పి కూడా తగ్గిపోతుందంట ఫ్రెండ్స్. పుదీనా ఆకులు పుదీనా ఆకులను కషాయంలాగా కాచుకొని కొంచెం వాటర్లో కాచుకొని ఆ రసంలో కొంచెం ఉప్పు కలిపి పుక్కిలిస్తే కూడా త్రోట్ ఇన్ఫెక్షన్ అలాంటివి వచ్చినప్పుడు కానీ, చిగురు వాపులు, దంత సంబంధిత వ్యాధులు ఏమైనా ఉంటే కూడా తగ్గిపోతాయని చెప్తున్నారు. పుదీనా ఆకులను పేస్ట్ చేసి ఆ మిశ్రమంలో కొంచెం పసుపు కలిపి ఆ మిశ్రమాన్ని ముఖానికి రాసి ఒక పదిహేను నిమిషాలు ఉంచుకొని కడిగేయడం ఇలా చేస్తూ ఉంటే కూడా మన ముఖం చాలా గ్లో వస్తుంది, చర్మం కూడా సాఫ్ట్గా అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం పుదీనా ఆకులను తీసుకొని పేస్ట్ లాగా చేసుకొని దాంట్లో కోడిగుడ్డు తెల్ల సొన కలుపుకొని ఆ మిశ్రమాన్ని రాసుకుంటే కూడా మొటిమలు, నల్ల మచ్చలు కూడా పోతాయి. పుదీనా ఆకులు పుదీనా ఆకులతో తయారు చేసిన నూనె కూడా మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. దాన్ని రాసుకుంటే జుట్టు ఒత్తుగా ఇంకా చాలా గట్టిగా బలంగా కూడా ఉంటుంది. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి ఈ పుదీనా వల్ల. కానీ మనకు పుదీనా వల్ల కొన్ని కొన్ని ప్రయోజనాలు, ఎందుకంటే రోజు రొటీన్గా మనం ఫుడ్ తీసుకోవడం, అది అరగకపోవడం ఇలాంటివే జరుగుతూ ఉంటాయి కదా. ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అలాంటప్పుడు తీసుకున్న ఫుడ్ అనేది మనకి కొంచెం ఏదో ఒక ఎఫెక్ట్ అవుతుంది. అలాంటప్పుడు కొంచెం మిక్సీలో ఒక గుప్పెడు ఆకులను మిక్సీలో వేసేసి ఆ రసం వడప వడగట్టుకొని కొంచెం ఒక నిమ్మరసం, ఒక చెక్క నిమ్మరసం, కొంచెం తేనె కలిపేసి మిక్స్ చేసుకొని తాగేసామనుకోండి, మనం మంచిగా నిద్రపోవచ్చు. మనకి స్ట్రెస్ కూడా ఉండదు, హ్యాపీగా నిద్రపోతాం. ఇలాంటివన్నీ మన మంతెన మంతెన గారి వీడియోస్ ఉంటాయి కదండి, మంతెన అఫీషియల్ ఛానల్, దాంట్లో మనకి ఈ పుదీనా గురించి ఆయన బాగా చెప్తారు. ఆ వీడియోస్ ఏమైనా చూస్తే ఇంకా మీకు బాగా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, పుదీనా గురించి కొన్ని విషయాలు, అలాగే మనం కొత్తిమీర గురించి కూడా కొన్ని తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనం రుచికి రుచి, వాసనకి వాసన, చూడడానికి అందంగా కనిపించే ఈ పుదీనాని మనం కడుపులోకి తీసుకోవడం వల్ల మన రొటీన్ లైఫ్లో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం, అన్నీ మనకి లభిస్తున్నప్పుడు తినడానికి మనకి ఇంకా బాధేముంది ఫ్రెండ్స్. మంచిగా తిని ఆరోగ్యంగా ఉందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తిమీర గురించి తెలుసుకుందాం.
మన కొత్తిమీర కూడా చూడండి, మంచిగా మెరుస్తూ నిగనిగలాడిపోతుంది. ఈ కొత్తిమీరలో vitamin A, vitamin C, oxidants, ఫాస్ఫరస్లు ఇవన్నీ కూడా మన కంటి చూపుని మెరుగుపరుస్తాయి. ఒక్క గ్లాస్ మజ్జిగలో కొంచెం కొత్తిమీర రసం, కొద్దిగా జీలకర్ర కలిపి తాగితే మన ఎముకలు
దృఢంగా తయారవడమే కాకుండా మన చర్మం కూడా కాంతివంతంగా ఈ కొత్తిమీర మెరిసినట్టు మెరిసిపోతూ ఉంటుందండి. కొంచెం ముఖ్యంగా ఆడవారిలో నెలసరి సమయంలో అధికంగా రక్తస్రావం జరిగే వారికి కొత్తిమీర కషాయాన్ని రోజుకు రెండు సార్లు తీసుకుంటే ఆ సమస్య పోతుంది. అదే గర్భిణీలు, మన ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు కనుక రోజు రెండు లేదా మూడు చెంచాలు కొత్తిమీర రసం కలిపి తీసుకుంటే ఉదర సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. నోటి దుర్వాసన, చిగుళ్ళకు సంబంధించిన సమస్యలు ఉన్నవారు కొత్తిమీర ఆకులను కొంచెం ప్రతిరోజు ఉదయం తీసుకోవడంలో తీసుకోవడం వల్ల ఆ సమస్య పోతుంది. అలాగే అజీర్ణంతో బాధపడేవారు కూడా కొత్తిమీర రసం కొత్తిమీర రసంలో నిమ్మరసం మంచిగా నిమ్మరసం, జీలకర్ర, కాస్త ఉప్పు కలిపి తీసుకుంటే అజీర్ణం సమస్యలు తగ్గుతాయి. ఏముంది, కొత్తిమీర కొంచెం మిక్సీలో వేసేసామంటే జ్యూస్ వడగట్టేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు కలిపేసుకొని అందులో తీ తా ఇంకా మనం ఆ జ్యూస్ తాగామంటే ఏమైనా తిన్నప్పుడు అరగకపోయినప్పుడు అలాంటప్పుడు ఇక ఆ సమస్య అంతా తగ్గిపోతుంది. అలాగే గ్యాస్ వల్ల వచ్చే మంట ఇలాంటివి కూడా పోగొట్టుకోవాలంటే పెరుగులో కాస్త కొత్తిమీర రసం కలుపుకొని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు తాగితే ఆ సమస్య వెంటనే పరిష్కారం లభిస్తుంది. మనం ఇదివరకటి రోజుల్లో అన్నం తిన్న తర్వాత కొంచెం మజ్జిగ లాస్ట్లో ఖచ్చితంగా పెరుగుతోటి అన్నం తినేవాళ్ళు, లేకుంటే మాత్రం తిన్న తర్వాత మజ్జిగ అయినా తాగేవాళ్ళు. ఇప్పుడు అలాంటివన్నీ అందరికీ అవైలబుల్ లేవు. కానీ మనం మనం అలాంటివన్నీ పాటిస్తూ ఉంటే మనకి అజీర్ణాలు ఇలాంటివన్నీ దగ్గరికి రాకుండా ఉంటాయండి. ఈ కొత్తిమీర రసానికి కొవ్వును కరిగించే లక్షణాలు చాలా ఉన్నాయి. చెడు కొవ్వుతో బాధపడే వాళ్ళు రోజు తమ ఆహారంలో కొత్తిమీర చేర్చడం వల్ల మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కొత్తిమీర పుదీనా గురించి మనం కొన్ని ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో అన్నీ మనం తెలుసుకోలేకపోయినా కొన్ని ప్రయోజనాలు అయితే తెలుసుకున్నాము. తెలుసుకున్నాము కాబట్టి ఖచ్చితంగా మన డైలీ ఫుడ్లో ఈ పొ కొత్తిమీర పుదీనాను వాడుకుందాము, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. పిల్లలు ఎక్కువగా ఇవి ఇష్టపడకపోయినా కూడా వాళ్ళకి ఈ పొద్దున్నే టిఫిన్ చేస్తాం కదా, టిఫిన్లో చట్నీలు, పల్లీ చట్నీలు ఇవన్నీ చేసేటప్పుడు కొంచెం ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడంత కొత్తిమీర ఇలాంటివి వేసి మనం చట్నీలు చేసి పెట్టామంటే పిల్లలు చక్కగా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళు ఇష్టంగా తింటారు, ప్లస్ ఆరోగ్యం కూడా మంచిగా మనం వాళ్ళకి ఆరోగ్యాన్ని కూడా అందిస్తున్నాం, వ్యాధి నిరోధక శక్తిని కూడా అందిస్తాం. కాబట్టి ఇలాంటివన్నీ పాటిద్దాం friends. Okay okay friends, thank you.